నా అమెరికా ప్రయాణం, డెన్వర్కి చేరడంలో నేను పడ్డ అష్టకష్టాలు నేను ఇదివరకే మీకు నా అమెరికా యాత్రలో వివరించాను. నా డెన్వర్ కష్టాలు అంతటితో ఆగలేదు. నేను మళ్ళీ మా నాయుడుపేట నివాసి అయిన బుడ్డ రాజేషు ఓ సంక్లిష్టమైన ప్రాజెక్ట్ని చేపట్టాం. అదేంటంటే మా ఖాతాదారుని యొక్క ఖాతాదారుల వివరాలను ఒక పాత డేటాబేస్ నుండి ఒక కొత్త డేటాబేస్కి వలస తీసుకెళ్ళడం. ఈ క్రమంలో మేమిద్దరం కలిసి ఓ 20 లక్షల ఖాతాదారుల వివరాల్లో దాదాపు ఓ లక్ష ఖాతాదారుల వివరాలని కృష్ణార్పణం చేసేసాం. 1 లక్షే కదా అని ఊరుకోవచ్చుగా మా ఖాతాదారుడు, ఊరుకోకుండా మా చేత తప్పిపోయిన వివరాలను వెతికిచ్చి వలస చేయించి మాకు ఉద్వాసన పలికాడు. ఈ ఉద్వాసన పర్వం గురించి రాస్తే ఓ భారతం అంత అవుతుంది ఈ కథ. ఆ విధంగా నా డెన్వర్ కొలువు 3 నెలల ముచ్చటైంది. మా రెసిడెంట్ మేనేజరు పెద్ద ఆయన మంచివాడు కాబట్టి నన్ను డెన్వర్కి ఓ 30 మైళ్ళ దూరంలో ఉండే బౌల్డర్ అనే ఊర్లో ఉన్న జీఈలో పడేశాడు. అందరూ చల్లగదలకుండా డెన్వర్లో కొలువు చేసుకుంటూ ఉంటే నేను మాత్రం ఓ సంవత్సరం పాటు డెన్వర్కి బౌల్డర్కి మధ్య బంతిలాగా దొర్లా. అట్టి ఆ జీఈలో మా మేనేజరు ఉమేష్ నారాయణస్వామి చాలా సదాచార సంపన్నుడు మరియు కొంచెం చాదస్తుడు. 7 గంటలకల్లా ఆఫీసులో ఉండేవాడు, కొంపలేదో మునిగిపోయేట్టు. నేను పడుతూ లేస్తూ డెన్వర్ నుంచి ఎప్పుడన్నా 8 కన్నా ఓ 10 నిమిషాలు మాత్రమే ఆలస్యంగా వెళ్తే నా కుర్చీ వరకు వచ్చి శుభ మధ్యాహ్నం అని చెప్పి వెళ్ళేవాడు దుర్మార్గుడు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, పని మాత్రం బాగా నేర్పించాడు నాకు దగ్గరుండి. మరి మా పనిలో ఏమన్నా పొరపాటు ఉంటే ఉగ్ర నరసింహ అవతారం ఎత్తేవాడు. ఆయన పోరగా పోరగా సంవత్సరం తర్వాత నేను డెన్వర్కి బౌల్డర్కి మధ్య ఉన్న లూయిస్విల్కి మకా మార్చేశాను. అక్కడ మన భారతీయ సమూహం అస్సలు ఉండేవాళ్ళు కాదు. మేమైతే అక్కడ నివసించడం ఒక శిక్షగా భావించేవాళ్ళం. ఎప్పుడెప్పుడు తిరిగి డెన్వర్లో పడదామా అని ఎదురు చూసేవాళ్ళం. మా ఉమేష్ ఆ సంవత్సరం తనకు తానుగా కల్పించుకుని అందరు ప్రోడక్ట్ వెండర్స్తో బేరాలడి $1 మిలియన్ మిగిల్చాడు జీఈకి లైసెన్సుల ఖరీదు మీద. అవన్నీ పూర్తయ్యాకొచ్చి చెప్పాడు, హర్ష తటాబుట్టా సర్దుకో, నువ్వు కూడా నేను కూడా సర్దుకుంటున్నా అని. అదేమిటి ఉమేష్, నువ్వు జీఈకి 1 మిలియన్ మిగిల్చావు, నిన్నెందుకు సాగనంపుతారంటే, లేదు హర్ష, నీకు తెలీదు ఈ జీఈ నాయకత్వపు జనాల ఆలోచన. నేను ఈ సంవత్సరానికి 1 మిలియన్ మిగల్చడంతో ఇక ఈ సంవత్సరం అంతా నా దగ్గర నుంచి ఇక కొత్త ఉత్పాదకత ఏమీ ఉండదు. నేను కూడా ఈ ఘనకార్యాన్ని గురించే డప్పు కొట్టుకుంటానని వాళ్ళకి తెలుసు అని చెప్పాడు. నిజమే, ఆయన అన్నట్టే ఆయన్ని మేనేజర్ పదవి నుంచి జీ తొలగించింది. నాకు ఒక 6 నెలలు పొడిగింపు వచ్చింది. కానీ నాకు మా ఉమేష్ లేని అక్కడ పనిచేయాలని అనిపించలేదు. అది కూడా కాకుండా ఎప్పుడెప్పుడు డెన్వర్లో పడదామా అన్న కోరిక మాకు. సరే, ఆ ప్రయత్నాలు మొదలుపెట్టాం. ముందు మా పెద్దదానికి డెన్వర్లో ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం కింద 4 ఏళ్ళు నిండితే సీట్ ఇచ్చే స్కూల్లో ప్రవేశం కోసం ప్రయత్నిద్దామని అనుకున్నాం. అందుకని ఓ రోజు మంచి ముహూర్తాన డెన్వర్కి మా ఇంజనీరింగ్లో సీనియర్ అయిన శివకోటన్న ఇంటికి వచ్చాం. పిల్లలు కాస్త తేరుకున్నాక స్కూల్కి పోదామని కారు దగ్గరికి వచ్చాం. పిల్లలిద్దరినీ వెనక కారు సీట్లో కూర్చోబెట్టే క్రమంలో నేను తెచ్చిన ఫైల్ని కారు మీద పెట్టి వాళ్ళని కూర్చోబెట్టాక ఆ ఫైల్ తీసుకొని లోపల పెట్టుకోవడం మర్చిపోయి అలాగే బుర్రుమని స్కూల్కి వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళి చూసుకుంటే ఆ ఫైల్ కనబడలేదు. మా సర్వ సమస్తం ఆ ఫైల్లోనే. మా పాస్పోర్ట్సు, నా సర్టిఫికేట్సు, పిల్లల బర్త్ మరియు వ్యాక్సినేషన్ రికార్డ్సు, ఒక్కటేమిటి సమస్తం అందులోనే. మా గుండెలు జారిపోయాయి. వెంటనే పరుగు పరుగున శివకోటన్న అపార్ట్మెంట్కి వచ్చాం. అక్కడ కూడా మాకు ఆ ఫైల్ కనబడలేదు. ఒక్కసారి కుప్పకూలిపోయాం. దేశం కాని దేశంలో సంబంధిత కాగితాలన్నీ పోగొట్టుకొని ఏమిరా ఈ శిక్ష అనుకుంటూ. సరే, ధైర్యం తెచ్చుకొని శివకోటన్న వాళ్ళ అపార్ట్మెంట్లోని అన్ని కామన్ పరిసరాల్లో ఒక నోటీస్ పెట్టాం. ఎవరికన్నా మెరూన్ కలర్ ఫైల్ దొరికితే మాకు ఫోన్ చేయండి అని. ఎవరూ చేయలే. ఆ రోజు సాయంత్రం దాకా ఎదురు చూసి మా ఊరెళ్ళిపోయాం. శివకోటన్న మర్నాడు ఫోన్ చేసి ఫైల్ తెచ్చి ఇచ్చిన వాళ్ళకి $50 బహుమతి అని పెడదామని చెప్పి అలాగే నోటీస్ పెట్టొచ్చాడు. అయినా మాకేమీ ఆచూకీ రాలేదు. అలా మేము ప్రతి కొన్ని రోజులకి ఓ $50 పెంచుకుంటూ పోయాం. 2 వారాల తర్వాత ఆ బహుమతి $200 పెంచాక ఫోన్ వచ్చింది, ఆ ఫైల్ మా దగ్గర ఉంది అని. మాకు గొప్ప ఊరట, ప్రాణం కూడా లేచొచ్చినట్టు అయింది. సరే, డెన్వర్లో శివకోటన్న వాళ్ళు ఉండే కాంప్లెక్స్ దగ్గరలో బర్గర్ కింగ్లో కలవాలని నిశ్చయించాం. నేను, శివకోటన్న, సుప్రియ అందరం అక్కడికి వెళ్ళాం. అక్కడ మా ఫైల్ పట్టుకొని ఓ నల్లనయ్య నిలబడున్నాడు. $200 తీసుకొని మా ఫైల్ మాకు ఇచ్చాడు. ఇస్తూ చెప్పాడు, నాకు జాబ్ పోయి నేను కష్టాల్లో ఉన్నాను, అందుకనే మీరు బహుమతి పెంచేదాకా ఎదురు చూశాను అని. నేను కూడా నవ్వుతూ చెప్పా, నా ఫైల్ నాకు ఇచ్చి నా నెత్తి నువ్వు పాలు పోసావు అని అచ్చ తెలుగులో. ఆ పోసిన పాలు కాస్త ఎండినాక మొదలైంది నాకు 200 పోయిన బాధ.